బాస్, 8 సరికొత్త సిరీస్లను ప్రకటించారు. Team India నయా మిషన్ని మొదలెట్టేశారు. 2026ని మొత్తం cricket జాతరకు సిద్ధం చేసేశారు. అవును బాస్, ప్రస్తుతం మన Team India ఆస్ట్రేలియా టూర్లో ఉంది. ఆసీస్ టూర్తోనే cricket ఎండ్ అవ్వట్లేదు బాస్. ఆ టూర్ తర్వాత cricket సునామీ రాబోతుంది. ఆ సునామీలో తడిసి ముద్దవ్వడానికి cricket ఫ్యాన్స్ రెడీ అయిపోండి బాస్. 2026 ఇయర్ ఎలాంటి ఇయర్ అంటే rohit sharma, Virat Kohliలను 5-10 సార్లు కాదు బాస్, ఏకంగా 24 సార్లు, 24 సార్లు ఇంటర్నేషనల్ cricket లో చూడబోతున్నాం. దీనికి ఐపీఎల్ బోనస్. మరసలు ఏ 8 కొత్త సిరీస్ల ప్రకటన జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మనం రోహిత్ కోహ్లీలను నెక్స్ట్ ఏ సిరీస్లో చూడబోతున్నామంటే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా సిరీస్లో. అవును boss, team India next ODI series south ఆఫ్రికాతో ఆడనుంది. ఈ సిరీస్లో 3 ఓడిఐ మ్యాచెస్ ఆడనున్నారు. ఈ సిరీస్ నవంబర్ డిసెంబర్ మధ్యలో జరుగుతుంది, అది 2025లోనే. పైగా ఇది హోమ్ సిరీస్. సౌత్ ఆఫ్రికా ఇండియాకి టెస్ట్, ఓడిఐ, T20I సిరీస్లో ఆడడానికి వస్తుంది. అయితే మనం కేవలం రోకో ఆడుతున్న ఓడిఐ సిరీస్ల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. మీరు బుక్లో నోట్ చేసుకుంటారో లేదంటే మైండ్లోనే ఫీడ్ చేసుకుంటారో చేసుకోండి. 2026లో రోహిత్ కోహ్లీ ఎప్పుడెప్పుడు బరిలోకి దిగుతున్నారో చెబుతున్నా. 2026 జనవరిలోనే, అంటే ఇయర్ స్టార్టింగ్లోనే న్యూజిలాండ్తో 3 ఓడిఐల సిరీస్ ఉంది. ఈ సిరీస్ కూడా హోమ్ సిరీసే. ఇయర్ స్టార్టింగ్లోనే న్యూజిలాండ్ లాంటి స్ట్రాంగ్ టీంతో ఢీకొట్టబోతుంది Team India. అయితే న్యూజిలాండ్తో కేవలం ఓడిఐ సిరీస్ మాత్రమే కాదు, T20I series కూడా ఆడుతుంది. ఈ series 2026 T20 world cup సన్నద్ధతకు చాలా చాలా ఇంపార్టెంట్ సిరీస్. ఇక న్యూజిలాండ్తో సిరీస్ తర్వాత Team India ఆఫ్ఘనిస్తాన్తో ఓడిఐ సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్లో కూడా 3 మ్యాచ్లు జరగనున్నాయి. జూన్లో మొదలవనుంది ఈ సిరీస్. అయితే ఇది చరిత్రలో ఫస్ట్ టైం అనుకుంటా బాస్, Team India ఆఫ్ఘనిస్తాన్తో ఓడిఐ సిరీస్ ఆడడం. నాకు తెలిసైతే ఫస్ట్ టైమే. మీకేమైనా గుర్తుందా బాస్, Team India ఆఫ్ఘనిస్తాన్తో ఓడిఐ సిరీస్ ఆడడం? సరే, ఇది కూడా హోమ్ సిరీసే. బట్ ఈ మ్యాచ్లు ఇండియాలో జరుగుతాయా లేదంటే దుబాయ్లోనా అన్నది ఇంకా క్లారిటీ రాలేదు. ఈ సిరీస్లో కూడా rohit sharma, Virat Kohliలు కనిపించబోతున్నారు. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. ఫస్ట్ సిరీస్ జనవరిలో, సెకండ్ సిరీస్ జూన్లో, అంటే మధ్యలో 4 నెలల గ్యాప్. మరి ఈడేంటి సంవత్సరం మొత్తం cricket జాతర అన్నాడు అన్న డౌట్ వచ్చుండొచ్చు.
కాకపోతే బాస్, ఆ 4 నెలల్లో February to March T20 world cup జరుగుతుంది. ఆ తర్వాత IPL 2026 season మొదలవుతుంది. సో cricket లో అస్సలు బ్రేక్ లేదు బాస్, ఓకేనా? ఇక నెక్స్ట్ మరో ఇంపార్టెంట్ సిరీస్ జరగబోతుంది ఇంగ్లాండ్తో, అది ఇంగ్లాండ్లో బాస్. ఈ సిరీస్లో కూడా 3 ODI మ్యాచ్లు ఆడనుంది మన Team India. ఈ సిరీస్ జూలై 2026లో జరగబోతుంది. ఇంగ్లాండ్ టూర్లో మన టీం T20I matches కూడా ఆడుతుంది. బట్ మనం రోహిత్ కోహ్లీలను చూసేది మాత్రం ODI సిరీస్లోనే. ఇక కింగ్ కోహ్లీ ఎలాగూ ఇంగ్లాండ్లోనే ఉంటున్నాడు కాబట్టి తను పెద్దగా ట్రావెల్ చేయాల్సిన అవసరమేమీ ఉండదు. అయితే ఈ ODI సిరీస్లు చాలా చాలా ఇంపార్టెంట్ బాస్. ఎందుకంటే ఈ ODI సిరీస్లన్నీ 2027 ODI world కప్కి రోడ్ మ్యాప్ లాంటివి. ఇక ఇంగ్లాండ్తో తర్వాత Team India బంగ్లాదేశ్తో ఆగస్టులో 3 ODI మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. ఇది అవే సిరీస్ బాస్. యాక్చువల్గా బాస్, Team India 2025లోనే బంగ్లాదేశ్తో సిరీస్ ఆడాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల మన టీం బంగ్లాదేశ్కి వెళ్ళలేకపోయింది. అలా మిస్ అయిన సిరీస్నే ఆగస్ట్ 2026లో నిర్వహించనున్నారు. ఇక తర్వాత Team India వెస్టిండీస్తో తలబడబోతుంది. మన టీం వెస్టిండీస్తో 3 ODI మ్యాచ్లు ఆడబోతుంది. అది సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో. ఈ సిరీస్ హోమ్ సిరీసే. సో వెస్టిండీస్ ఇక్కడికి రాబోతుంది. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ODI series అంటే ఇప్పుడు మ్యాక్స్ 3 మ్యాచ్లతోనే నిర్వహిస్తున్నారు. అదే T20 అయితే మాత్రం ఆ సిరీస్లో 5-5 మ్యాచ్లు జరిపిస్తున్నారు. యాక్చువల్గా బాస్, ODIకి సంబంధించి ద్వైపాక్షిక సిరీస్లలో అంత ఎంటర్టైన్మెంట్ లభించడం లేదు. Champions Trophy, Asia Cup, ODI World Cup ఇవి వేరు. బట్ ద్వైపాక్షిక సిరీస్లలో T20Iలో వచ్చినంత మజా ODIలో రావడం లేదు. ఒకవేళ ODI సిరీస్లలో కూడా మజా రావాలంటే ఇలా ద్వైపాక్షిక సిరీస్లు కాకుండా ట్రై సిరీస్లను నిర్వహించే ప్రణాళికలు రచించాలి. ఈ సిరీస్లలో 3 దేశాలు ఢీకొంటాయి కాబట్టి చూడడానికి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ ODI series న్యూజిలాండ్తో. ఈ సిరీస్ అక్టోబర్ నవంబర్ మధ్యలో జరగబోతుంది. ఈ సిరీస్లో కూడా 3 మ్యాచ్లు నిర్వహించనున్నారు. అయితే ఈ series away series boss. Team India ఈ సిరీస్ కోసం న్యూజిలాండ్కి వెళ్ళనుంది. 2026 స్టార్టింగ్లో న్యూజిలాండ్ ODI series కోసం ఇండియాకి వస్తే అక్టోబర్లో ఇండియా ODI series కోసమే న్యూజిలాండ్ వెళ్ళనుంది. అంటే జనవరిలో ఏ టీం ఓడుతుందో ఆ టీం అక్టోబర్లో ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఆడితే ఫస్ట్ సిరీస్ గెలిచిన టీం మాత్రం విజయ పరంపరను కొనసాగించడానికి ఆడుతుంది. ఇక ఫైనల్గా ఇండియా వర్సెస్ శ్రీలంక సిరీస్.
ఈ సిరీస్లో ఇండియా శ్రీలంకతో 3 ODI matches ఆడనుంది. ఈ సిరీస్ డిసెంబర్ 2026లో జరగనుంది. ఈ సిరీస్ కూడా హోమ్ సిరీసే. బాస్, మీకు ముందుగా చెప్పినట్లు 2026లో cricket జాతర, 8 సరికొత్త సిరీస్లు, నాన్ స్టాప్ cricket ని చూడబోతున్నాం. మనలో చాలా మందికి ఇష్టమైన rohit sharma, Virat Kohliలు 24 సార్లు బరిలోకి దిగబోతున్నారు, మనల్నందరినీ అలరించబోతున్నారు. కాబట్టి మీరంతా రెడీ అయిపోండి రోకోల నాన్ స్టాప్ cricket యాక్షన్ని చూడడానికి. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.